Hi friends, welcome back to my channel. Game Changer movie నిజంగానే అంత దరిద్రంగా ఉందా? ఎందుకని గ్లోబల్ స్టార్ని ఇంత దారుణంగా ట్రోలింగ్కి గురి చేస్తున్నారు? అసలు గేమ్ చేంజర్ మూవీ హిట్టా ఫ్లాపా? ఈ వీడియోలో క్లియర్ క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So let's start the video. మన గ్లోబల్ స్టార్ ramcharan గారు శంకర్ గారి డైరెక్షన్లో నటించిన cinema game changer movie friends. So ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న వరల్డ్ వైడ్గా, పాన్ ఇండియా వైడ్గా 5 భాషల్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ సినిమాకి రిలీజ్ చేసినప్పటి నుంచి చాలా విపరీతంగా నెగిటివిటీ, విపరీతమైన ట్రోలింగ్ అయితే గురి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానికి గల కారణం ఏంటిది అనేది వీడియోలో మీకు క్లియర్ క్లుప్తంగా అర్థమయ్యేలా చెప్తాను friends. So let's start the video. Game Changer movie RRR movie తర్వాత మన గ్లోబల్ స్టార్ ramcharan గారు సోలో ఫిలిం దాదాపుగా 3.5 సంవత్సరాలు, 3.5 నుంచి 4 సంవత్సరాల తర్వాత మన ముందుకైతే సోలో ఫిలింతో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో అదే గేమ్ చేంజర్ మూవీ. ఈ సినిమాని దాదాపుగా 3 సంవత్సరాల నుంచి చెక్కుతూనే ఉన్నారు మన శంకర్ గారు. సో ఫైనల్గా సంక్రాంతి కానుకగా మన ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ సినిమాకి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎంతో నెగిటివిటీ, ఎంతో ట్రోలింగ్కి గురి చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. సో అదే ఇప్పుడు సినిమాపై ఉన్న హైప్స్ కంటే సినిమాపై నెగిటివిటీ, ట్రోలింగ్ ఎక్కువగా ఉండడంతో ఈ సినిమాని కావాలని చెప్పి తొక్కేస్తున్నారేమో అని మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో సినిమా మరీ బాలేదా అంటే ఎస్, ఖచ్చితంగా బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మన సొసైటీలో జరుగుతున్న అన్యాయాలు అండ్ అలాగే ఒక ఐఏఎస్కి ఉన్న పవర్స్ ఏంటి, అసలు ఒక ఐఏఎస్ తలుచుకుంటే ఏం చేయగలరు అనే కాన్సెప్ట్తో మన ముందుకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ కాన్సెప్ట్ చాలా మంచిగా ఉంది అండ్ అలాగే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ చాలా బాగా అయితే చూపించడం జరిగింది ఫ్రెండ్స్. కాకపోతే ఇలాంటి సినిమాలు చాలా వరకు ఇంతకుముందు మన శంకర్ గారే తీయడంతో సినిమాని ఆడియన్స్ అయితే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో అదే ఇప్పుడు ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్రాబ్లంగా అయితే నిలబడిపోయింది ఫ్రెండ్స్. సో అందువల్ల ఈ సినిమాని కావాలని చెప్పి కొన్ని వర్గాలు అయితే కావాలని చెప్పి నెగిటివిటీ చేయడం అండ్ అలాగే కావాలని చెప్పి ట్రోలింగ్కి గురి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల ఈ సినిమాకి అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్, అనుకున్నంత స్థాయిలో హైప్ ఉన్నప్పటికీ కూడా కలెక్షన్ అయితే చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రిలీజ్ చేసిన 5 భాషల్లోనూ గేమ్ చేంజర్ మూవీకి యావరేజ్ టాకే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తప్ప ఇటు హిందీలో కానివ్వండి, తమిళంలో కానివ్వండి, మలయాళం, కన్నడ అన్ని భాషల్లో కూడా ఈ సినిమాని కావాలని చెప్పి ఫ్లాప్గా పరిగణిస్తున్నారు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో అదే నిజం. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీకి అనుకున్నంత స్థాయిలో అయితే కలెక్షన్స్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్. ఈ సినిమాకి మన దిల్ రాజు గారు అయితే తనకున్నదంతా పెట్టి ఈ సినిమాని అయితే తీస్తున్నారు అని చెప్పి వార్తలు అయితే వినిపించాయి ఫ్రెండ్స్. సో అదే నిజం. ఎందుకంటే సినిమా చూస్తున్నంతసేపు ప్రతి ఫ్రేమ్ కూడా చాలా ఫ్రెష్గా, ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రతి ఫ్రేమ్లో అయితే కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమాతో మన దిల్ రాజు గారు ఒక గట్టి కంబ్యాక్ ఇస్తారేమో అని అనుకున్నారు, కానీ మన దిల్ రాజు గారికి భారీ నష్టాన్ని మిగిలిచిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ మూవీ సినిమాని దాదాపుగా 400 కోట్ల బడ్జెట్ ఈ సినిమాని అయితే తెరకెక్కించారు ఫ్రెండ్స్. సో ఇంత బడ్జెట్ పెట్టిన ఈ సినిమాకి కావాలని చెప్పి నెగిటివిటీ చేయడంతో కలెక్షన్లు భారీగా తగ్గడంతో ఇప్పుడు ఈ సినిమాని ఫ్లాప్గా అయితే పరిగణిస్తున్నారు ఫ్రెండ్స్. సో కలెక్షన్ దాదాపుగా అన్ని రిలీజ్ చేసిన ప్రతి ఒక్క చోట కూడా కనీసం మినిమం 30 to 40% కూడా రికవరీ అయ్యేలా అయితే కనిపించట్లేదు. సో దానివల్ల ఈ సినిమాని అట్టర్ ఫ్లాప్గా అయితే పరిగణిస్తున్నారు friends. So global star Ram Charan గారి ఇమేజ్ కూడా డ్యామేజ్ చేసే విధంగా అయితే ఈ సినిమాని తీశారని చెప్పి సోషల్ మీడియాలో అయితే ట్రోలింగ్కి గురి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక సినిమాని 3 సంవత్సరాల పాటు దాదాపు 400 కోట్ల బడ్జెట్ ఈ సినిమాని తెరకెక్కించిన విషయం అనేది తెలిసిందే ఫ్రెండ్స్. సో అంత డబ్బు పెట్టి, అంత భారీ బడ్జెట్, అంత భారీ సెట్స్తో ఈ సినిమాని అయితే తెరకెక్కించి మన ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. సో కావాలని చెప్పి నెగిటివిటీ చేసి ట్రోలింగ్ చేసి ఆ సినిమాకి ఉన్న ఇమేజ్ని, ఆ హీరోకు ఉన్న ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. సో దయచేసి సినిమాపై ఎటువంటి దుష్ప్రచారాలు చేయకుండా సినిమాని ఆదరిస్తే నెక్స్ట్ వచ్చే సినిమాలకు కూడా ఒక మంచి ప్లాట్ఫామ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.